Wi-Fi న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణ ముప్పై ఐదో వార్డులో పదమూడు లక్షలతో సీసీ రోడ్డు డ్రైనేజీ స్లాబ్ నిర్మాణ పనులు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యే మాట్లాడుతూ భజన మందిరం ఏర్పాటుకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, ప్రజలు వాస్ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, తడి పొడి చెత్త వేరు చేయాల్సిన అవసరం ఉందని, డంపింగ్ యార్డ్తో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లబ్ధిదారులు ఇబ్బంది పడరాదని, పట్టణ ప్రజల ఆలోచన చేయాలని, ప్రజల సహకారం ఉండాలని, అందరూ భాగస్వామ్యంతోనే పట్టణం అభివృద్ధి చెందుతుందని, రామాలయం అభివృద్ధికి తమంతు కృషి చేస్తానని, జగిత్యాల పట్టణానికి ఏడాది కాలంలోనే యాభై కోట్ల పనులు పూర్తయ్యాయన్నారు. జగిత్యాల పట్టణానికి మరో యాభై కోట్లు మంజూరయ్యాయని, జగిత్యాల అభివృద్ధి కోసము నిరంతరం కృషి చేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, అడువాల లక్ష్మణ్, బాలశంకర్, బోల్సాని పద్మావతి శ్రీనివాస్, సిరిసిల్ల శ్రీనివాస్, టీవీ సత్యం, ఉమాభారతి, టీవీ సూర్యం, ఏఓ శ్రీనివాస్, ఈఈ శ్రీనివాస్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో వైఫై న్యూస్ జగిత్యాల.
లీవ్ లీవ్ పెట్టచ్చిండు కదా, లీవ్ పెట్టచ్చు.
ఈరోజు మన బ్రాహ్మణ వాడలో పదమూడు లక్షలతోటి వేణుగోపాల స్వామి ఆలయం వెనకాల నుండి రామ మందిరం పక్క నుండి శివాలయం వరకు కూడా వేస్తున్న రోడ్డు మరియు ట్రైన్ పైన కప్పేస్తున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. నాకు జగిత్యాల అభివృద్ధిలో మన ప్రాంతంలో చేసిన వాటిలో సార్గమ సంధి ఏదైతే మనం చేసినామో అది ఎప్పటికి కూడా కొంత నాకు మర్చిపోలేనిది. గతంలో ఆడికెళ్ళి రాణాప్రతాప్ వచ్చినా, వీడికెళ్ళి గంగాధర్ వచ్చినా, నేను ఆడికెళ్ళి వచ్చినా కలిసి గిన్నెకెళ్ళి పడిపోతే కొట్టుకుపోతున్నంత పని ఉంటుండే వానకాలం. అట్లాంటిది మా రాజేంద్ర శర్మ గారు చెప్పిన ఒకసారి అప్పుడప్పుడైతే కొన్ని జీవాలు కూడా అటు ఇటు వస్తుండే అని చెప్పి అవన్నీ కూడా చేసినాం. దాంతో కొద్దిగా నీళ్ళు అటు మా ఇంటి దిక్కు పోతున్నాయి, మా ఇంట్లో కూడా పోతున్నాయి. ఇప్పుడు మరి ఒక దిక్కు మంచి చేసినప్పుడు, పది మందికి మంచి చేసినప్పుడు ఒకరికి కొద్దిగా నష్టం అయితే నా పాత ఇంట్లో పోతున్నాయి. నా పాత ఇల్లు మరి ఇక్కడ కొత్త వాళ్ళకి తెలుసో తెలియదో, పుట్టింది పెరిగింది ఆడింది పాడింది మొత్తం బ్రాహ్మణ వీధికి స్టార్టింగ్ ఇల్లు మా ఇంటితోటే స్టార్ట్. ఇంకా అట్లనే ఉండదు భగవంతుని వల్ల, మా పెద్దల ఆశీర్వాదం. మరి ఈ ప్రాంతంతో విశేష అనుబంధం. ఖచ్చితంగా ఈ వాడకట్టులో మీరందరూ సహకరిస్తే చిన్న చిన్న గద్దెలు పోతే నిన్న అయ్యగారు ఫోన్ చేసిండ్రు, తప్పకుండా మళ్ళీ చేసుకుందాం. దయచేసి వాటి వల్ల మనం ఆపద్దు. ఇప్పుడు ఈ ట్రైన్ కూడా శాంక్షన్ అయ్యింది, ఇది కూడా బిల్లు వేసుకుందాం, ఎలా పడి పోతుందో తెలియదు. గజం అయితే గజం మనకు పెద్దగా అవుతుంది. మీరు దయచేసి అందరు సహకరించండి. వెనకటి కాలం చిన్న సందులు, అప్పుడు ఎడ్ల బండ్లు మేము పంపితే అయ్యగారు మా ఇంటికి పూజ కడతాం. ఇప్పుడు వస్తారా? మీకే ఇంటికి ఒక కారు అయింది. నేను పంపాలన్నా నేను కారు పంపాలి.
కాబట్టి రోడ్లు పెద్దగా చేసుకోవాలి. ఇక బంగ్లాలు ఉన్నాయి, గులగొట్టుకుంటూ పోము. ఇట్లా పాతపడ్డ బంగ్లాలు రామాలయం కొద్దిగా మరి ఆలోచించి అధికారులు నిర్ణయం తీసుకొని ఇవ్వాలని ఎండోమెంట్ అధికారులను ఈఓ గారు వచ్చిరా ఉన్నాడు, ఈఓ గారికి ఆర్ఎండ్బి అధికారులకు మున్సిపల్ అధికారులకు కోరుతున్నా. ఎందుకంటే వర్షాలకు దెబ్బతింటే ఇదవుతుంది. అంతకుముందు కూడా ఇదంతా కూడా శుభ్రం చేయించినాం. దీన్ని కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఎండోమెంట్ అధికారులు ఉన్నారా? ఎండోమెంట్ ఏరా ఈఓ గారు చేయాలి. అట్లనే ఇక్కడ భజన మందిరం కూడా నిర్మాణం చేసుకుంటున్నామమ్మా. మన భారవి శర్మ గారు, ఉమాపతి గారు అందరూ కలిసి చేస్తున్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది, దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఎప్పుడన్నా అమ్మగారు కౌన్సిలర్ రెండు వేల సంవత్సరం అంటే ఇరవై ఐదేళ్ల కింద మా రాజేశ్వరమ్మ, మా సిరిసిల్ల సీనన్న భార్య కౌన్సిలర్ నిలబడ్డప్పుడు అప్పుడు నేను ఈయనే ఉంటుండే.
రెండు వేలు రెండు వేల ఐదు.
అప్పుడు ప్రచారం కూడా కొంచెం తిరిగినాం. అప్పుడు ఎంపీ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు అప్పుడు వేసినాం. నాకు జ్ఞాపకం, ఇప్పుడు రాజకీయాలు లేను కానీ డాక్టర్ కాబట్టి మా పురోహితుల గారి కుటుంబం, అయ్యగారు అమ్మగారు ఉండే ఇప్పుడైతే విలేకరులు లేరు, అప్పుడప్పుడు నన్నే బెదిరిస్తారు.